హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to Thotavaari Harivillu. So ఇవాళ వీడియో వచ్చేసి ఇది చూసారా, ఇది మటన్ బ్లడ్ అనమాట. దీన్ని నల్ల అని కూడా అంటారు. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి పెడితే చాలా మంచిదన్నమాట. బ్లడ్ కూడా పడుతుంది అంటారు. ఇది స్నాక్లా తినొచ్చు, లేదంటే ఇలా కర్రీలాగా వండుకొని రసం పెట్టుకొని తినొచ్చు, ఎలా తినొచ్చు అనమాట. సో మా పిల్లలకి ఇది పెట్టి చాలా అవుతుంది. సరే ఒకసారి ఛానల్ అవుతుంది కదా, ఒకసారి వండుదామని చెప్పి తెచ్చాను. సో ఎలా వండాలో ఒకసారి మీకు చూపిస్తాను. దీన్ని రెండు రకాలుగా వండుతారండి. నేను ఎలా వండుతానో చూపిస్తున్నాను. దీన్ని మొత్తం తెచ్చేసిన తర్వాత బ్లడ్ని నేను నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేశానండి. వీటి మీద చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయన్నమాట, అవి క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఇంక ఇలా మన బ్లడ్ వస్తూనే ఉంటుందన్నమాట. ఇలా క్లీన్ చేసేసుకోవాలి. దీంట్లో మసాలాన్ని వేసి కలుపుకోవాలి. కొంతమంది అయితే ఏం చేస్తారంటే దీన్ని వేడి నీళ్ళల్లో ఉడికిస్తారు. బాగా నీళ్లు వేడైన తర్వాత ఈ బ్లడ్ అలా వేసేస్తే ఇలాగా బెళ్ళ బెళ్ళగానే ఉంటుంది, గట్టి పడిపోతుంది. దీన్ని ముక్కలు కట్ చేసి అప్పుడు కర్రీ చేస్తారనమాట. నేనైతే దీన్ని ఇలాగ కలిపేస్తానమాట. సో ఇలాగా నాలుగైదు సార్లు క్లీన్ చేశాను కదా. ఇప్పుడు దీంట్లో అను ఇటు ఉప్పు కారం ఇవ్వను చెయ్యి నిండా బ్లడ్ అంటుంది. ఇప్పుడు ఈ కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకో, తగ్గించు కొంచెం. ఉప్పు, పసుపు, ఇప్పుడు కారం వెయ్యి, ఇంకొక స్పూన్ కొంచెం లైట్ తగ్గించు. అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు మనం వీటన్నిటిని బాగా కలిపేసుకొని ఇలాగా బ్లడ్ని ఇలా పిసికేయాలన్నమాట. ఈరోజు సండే కదండి, పొద్దున్నే మార్కెట్కి వెళ్ళేసి బ్లడ్ అది తీసుకొచ్చాను. అలాగే తలకాయ మాంసం తీసుకొచ్చాను. ఇంకా ఈరోజు ఇంకా పండగే పండుగ అనమాట. ఎందుకంటే నాన్ వెజ్ తింది, చికెన్ తినైతే రెండు నెలలు అవుతుంది, మటన్ అయితే తినేసి అయితే బ్లడ్ తినైతే టూ ఇయర్స్ అవుతుందండి, త్రీ ఇయర్స్ దాకా. తలకాయ మాంసం తినైతే సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అవుతుందన్నమాట. ఇదిగోండి ఇలాగా బాగా కలిపేసుకోవాలి.
ఇది ఎలా ఉంటుందంటే చిన్న చక్కగా కోడిగుడ్డు పొడుగులాగా ఉంటుందండి. చక్కగా స్నాక్ లాగా తినొచ్చు. ఉల్లిపాయలు కట్ చేసేసుకొని చక్కగా నిమ్మకాయ పిండుకొని అలా తినొచ్చు. లేదు అనుకుంటే రైస్లో తినాలనుకున్నా కొంచెం మిరియాల రసం కానీ లేకపోతే టమాటా రసం కానీ పెట్టుకొని చక్కగా ఇది నంచుకొని తినొచ్చు. ఇంకా లేదు అనుకుంటే మీకు ఇంకా ఇష్టం అనుకుంటే టిఫిన్ సెక్షన్ కదా, దోశలు ఇడ్లీ వేసుకొని వాటిల్లో కూడా తినొచ్చు. ఉప్మాలోకి, ముఖ్యంగా గోధుమ రవ్వ ఉప్మాలో కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్ అనేది. ఇంతసేపు మాట్లాడుతున్నా నేను కనిపించట్లేదు కదా అందుకు అనుకుంటున్నారా? గుండు కదండి, మా పిల్లలు కూడా వద్దు నువ్వు కనిపించొద్దు అన్నారు, అందుకని నేను కనిపించట్లేదు అనమాట. కొంచెం జుట్టు వచ్చాక మళ్ళీ మీకు కనిపిస్తాను. ఇదిగోండి ఇలాగా కలిపేసుకోవాలి. మరి అల్లం వెల్లిపాయ పేస్ట్ చక్కగా ఇదంతా కలిసిపోయింది కదా. ఇదిగోండి అక్కడక్కడ చిన్న చిన్నగా గడ్డలుగా ఉంటుంది అనమాట. ఇలాగా ఇలాగా ఇప్పుడు మనం కర్రీ చేసుకోవటం కోసం ఇదిగోండి స్టవ్ వెలిగించి కడాయి పెట్టి దీనికి శనగ నూనె వాడుకోవాలండి, గుర్తుపెట్టుకోండి, వేరుశనగ నూనె. మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే ఏమవుతుందంటే కూర కొంచెం మట్టి వాసనలాగా వస్తుందన్నమాట, అందుకని శనగ నూనె వాడుకోవాలి. ఇదిగోండి నేను ఒక స్పూనున్నర దాకా ఆయిల్ వేసాను. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ సన్న ముక్కలు కట్ చేశాను. ఈ ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఉల్లిపాయ ఫస్ట్ చక్కగా ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కొంచెం ఎర్రగానే వేగింది, ఇలా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం కలిపెట్టుకున్నాం కదా మటన్ బ్లడ్ పోసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత మనం కలుపుదాం. ఇదిగోండి మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాల తర్వాత అండి. ఇప్పుడు ఒక్కసారి దీన్ని కలుపుకుందాం. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే చక్కగా వేగుతుంది ఇది.
ఇందాక ఎర్రగా ఉంది చూసారా, కొంచెం బ్లాక్ కలర్ మారుతుంది. ఇదిగోండి, మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్ మీద దగ్గర పడిపోతుంది. మళ్ళీ ఇలా ఇంకో ఐదు నిమిషాలు. ఇదిగోండి, అయిపోయింది. ఒక్కసారి ఉప్పు చూసుకుంటే ఫస్ట్ మనం వేసిన ఉప్పు చాలకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. కారము అదన్నీ ముందే వేసేసుకోవాలి. దీంట్లో ధనియాల పొడి, గరం మసాలా ఏం అవసరం లేదనమాట, ఇలా తినేయచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఒకసారి కలిపేసుకుందాం. అయిపోయింది, mutton blood curry ready అయిపోయింది. ఇప్పుడు మనం టిఫిన్ వేసుకుందాం. ఇడ్లీ అలాగే దోశ. ఓకే, రెడీ. ఇదిగోటి నేను టిఫిన్ ఇడ్లీ వేసాను, అలాగే దోశలు వేసాను. దీంట్లోకి ఈ కర్రీ వేడి వేడిగా ఉన్నాయి టిఫిన్, చక్కగా కూర కూడా వేడిగా ఉంది. సో ఇదిగోండి ఇవాళ వీడియో, వేడి వేడిగా mutton blood curry, అలాగే దీనికి మేము దోశలు అలాగే ఇడ్లీ అన్నమాట. రెండు ఇడ్లీ రెండు దోశ. సో పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you. Thanks for watching.